యా హాయ్ గాయ్స్ అందరికి. గాయ్స్ ఇప్పుడు చూడొచ్చు, మేము ప్రపంచంలోనే రెండవ స్థానంలో ఉన్న పార్వతీపురం మన్యం జిల్లాలో జంజావతి డ్యామ్కి అయితే మేము రావడం జరిగిందనమాట. గాయ్స్ ఇక్కడ చూడొచ్చు, ఇదనమాట జంజావతి డ్యాము. ఇది చూడొచ్చు మనకు అక్కడ క్లియర్గా అటు సైడ్ మనకు చూడండి, అక్కడ చూడొచ్చు మనకైతే కనిపిస్తుంది జంజావతి పథకం అనమాట. ఇది చూడొచ్చు, ఇది జంజావతి ప్రాజెక్ట్ గాయ్స్. అయితే ఇది ఎప్పుడు నిర్మించబడింది అవన్నీ మీకు మొత్తం అయితే మీకు క్లియర్గా చూపిస్తాను, అలానే చెప్తాను అనమాట. గాయ్స్ ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడడానికి అయితే ప్రయత్నం చేయండి. అయితే గాయ్స్ ఇక్కడ చూడొచ్చు, మా వాళ్ళు అయితే ఇక్కడ నిలబడి ఉన్నారనమాట. వీళ్ళ దగ్గరికి అయితే వెళ్దాము. అలానే ఇక్కడ చూడొచ్చు, రబ్బర్ని అయితే వీళ్ళు క్లోజ్ అయితే చేస్తారనమాట. రబ్బరు మీకు కనిపిస్తుంది, ఇక్కడ చూడొచ్చు, రబ్బరు క్లోజ్ అయితే చేస్తారనమాట. ఇది అయితే ఇక్కడ చూడొచ్చు గాయ్స్, చాలా అంటే చాలా వాటర్ అనేది వస్తుంది అనమాట. వీళ్ళు మా వాళ్ళు, మా టీం ఇది, వీళ్ళతో అయితే రావడం జరిగింది. ఒకసారి హాయ్ చెప్పండి అబ్బాయిలు. ఇదనమాట చూడండి, ఏం చక్కగా ఉందనమాట. చాలా అంటే చాలా వాటర్ గాయ్స్. ఇక్కడ సౌండ్ అయితే రావట్లేదు, ఆ సౌండ్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి మీకు వాయిస్ అనేది సరిగ్గా రాకపోవచ్చు, మైక్ లేదు అందుకని వాయిస్ కొంచెం ఇది రావచ్చు నాయిస్గానే. ఇదనమాట చూడండి, ఏం చక్కగా బాగుంది. ఇక్కడ మనకు రబ్బర్ని అయితే వీళ్ళు డౌన్ చేశారు. ఇక్కడ చూడొచ్చు, రబ్బరు మనకు కనిపిస్తుంది. ఇది ఇదనమాట గాయ్స్. మొత్తము వాటర్ని అయితే ఇక్కడ ఎప్పుడు స్టాప్ స్టాప్ చేయరనమాట. మా వాడైతే అలా కిందకి దిగుతుండు. అరే అక్కడ నుంచి వెళ్ళొద్దు రా, వద్దు. ఇదనమాట గాయ్స్ చూడండి. అయితే గాయ్స్ మీకు ఆ పైకి అయితే వెళ్ళి చూపిస్తామన్నమాట. ఇప్పుడు ఇది చూడొచ్చు, ఈ పైన అనమాట, ఇది మొత్తం డ్యామే. మీకు పైకి అయితే వెళ్తాము, పైకి వెళ్ళి మీకు అలా చూపిస్తాను అనమాట. గాయ్స్ మీరు వీడియోని అయితే స్కిప్ చేయొద్దు, ఎండ్ వరకు అయితే ఎండ్ వరకు అయితే చూడడానికి అయితే ప్రయత్నం చేయండి. ఇక్కడ అనమాట వాటర్ ఈ విధంగా వస్తుంది చూడండి. ఇక్కడైతే ఏం చక్కగానే పారుతుంది. ఇక్కడ పెద్ద లోతు ఉంటుంది గైస్. ఇక్కడ మనం రావచ్చు, ఆడుకోవచ్చు అక్కడ. కాకపోతే ఏంటంటే పెద్ద గుమ్మి ఉండడంతో మనం అయితే ఆడుకోవడానికి ఉండదన్నమాట. ఇది చూడొచ్చు, చక్క చక్కని వాటరు పారుతుంది, బాగుందన్నమాట చూడడానికి. చాలా అంటే చాలా బాగుంది గైస్. యా గాయస్ ఇక్కడ చూడొచ్చు, వాటర్ చాలా అంటే చాలా స్పీడ్లో అయితే మనకు కిందకు పోతా ఉన్నాయి అనమాట. ఇది చూడండి వరదలు చాలా అంటే చాలా పెద్ద వరద వస్తుంది. నిన్న వర్షం పడ్డది గాయస్, అందుకని వాటర్ అయితే బురద వాటర్ వస్తుంది. ఇది చూడొచ్చు ఇదనమాట. అయితే గాయస్ మీకు ఈ పైకి అయితే వెళ్ళి చూపిస్తాను, మీరు ఎక్కడ స్కిప్ చేయొద్దు వీడియోని. యా హాయ్ గాయస్ చూడండి, మేము కొంచెం పైకి అయితే రావడం జరిగిందనమాట. గాయస్ మనకు చూడొచ్చు, పైనుండి అయితే ఈ విధంగా కనిపిస్తుంది అనమాట. చూడండి అక్కడ ఒక జాలారి మనకు చేపలు పట్టేటట్టు అయితే కనిపిస్తుంది అనమాట మనకు కింద. ఇదనమాట మా వాళ్ళు, మా టీము చూడొచ్చు. ఇదనమాట గాయస్ చూడండి, ఈ విధంగా అయితే మనకు పైనుంచి కనిపిస్తుంది. అలానే ఇటు నుంచి అయితే మనకు ఈ అంటే ఈ ఏరు రావడం జరుగుతుంది అనమాట. మనకు ఇటు నుంచి ఒడిశా గైస్, ఇటు ఇటు మొత్తం ఒడిశా ఉంటుంది, ఇటు కోరాపుట్ డిస్టిక్ అనమాట, కోరాపుట్ డిస్టిక్ లైన్ ఇటు. అయితే చూడొచ్చు గైస్, మనకు ఇక్కడ చూడండి వాసిరెడ్డి కృష్ణమూర్తి నాయుడు, ఇది చూడండి మీకు చూపిస్తాను. వాసిరెడ్డి కృష్ణమూర్తి నాయుడు జంజావతి పథకం అనమాట. ఇది ఎప్పుడు కట్టించారనేది మీకు చూపిస్తాను. వీళ్ళు చూడండి మా వాళ్ళు ఫోటోలు తీసుకుంటుండ్రు. ఇదనమాట గాయస్, చాలా అంటే చాలా బాగుంటుంది, మీరు చూడడానికి రావచ్చు. అంటే ఇది దేనికి ఎందుకు ఇంత ప్రసిద్ధి అంటే గాయస్, ఇది వైఎస్ రాజశేఖర రెడ్డి గారు నిర్మించి, అంటే వైఎస్ రాజశేఖర వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్న అప్పుడు ఈ జంజావతిని అయితే కంప్లైంట్ చేయడం జరిగిందనమాట. మనకు చూడొచ్చు, మనకైతే రబ్బర్లు అయితే ఈ విధంగా కనిపిస్తాయి అనమాట. అందుకనే అప్పట్లోనే ప్రపంచంలోనే ప్రపంచంలో రెండవ స్థానంలో అయితే ఈ రబ్బర్ డ్యామ్ ఉండడం జరిగిందనమాట. అది ఒకటి ఆస్ట్రేలియాలో ఉంటే ఇండియాలో మన పార్వతీపురం మన్యం జిల్లాలోనే ఈ పద ఈ జంజావతి సన్ జంజావతి డ్యామ్ అనేది నిర్మించడం జరిగిందనమాట. అందుకనే గైస్ ఇది చాలా ప్రసిద్ధి. ఇక్కడ చూడడానికి అయితే రోజు చాలా అంటే చాలా జనాలు వస్తారనమాట. మనకు చూడొచ్చు ఈ విధంగా ఇది మొత్తం అయితే వీళ్ళు ఇక్కడ స్టాఫ్ ఇక్కడ ఉంటారు వీళ్ళు. అయితే వీళ్ళు స్టాఫ్ లేరు కానీ స్టాఫ్తో మాట్లాడదాం మరి. ఇదనమాట. చక్కగా మనకైతే పైనుంచి ఈ విధంగా కింద చూస్తే ఈ విధంగా ఉందన్నమాట. వాటర్ అనేది చాలా బురద నీళ్ళు బురద నీళ్ళు అయితే వస్తున్నాయి అనమాట. అక్కడ చూడొచ్చు గాయస్, ఇక్కడ రబ్బర్ని అయితే క్లోజ్ అయితే చేస్తారనమాట. ఆ రబ్బర్ని వీళ్ళు అంటే నిలబెడితే మనకు వాటర్ అనేది ఎక్కువగా ఇంకా వాటర్ అనేది ఎక్కువగా స్టాప్ అవుతుంది అనమాట. కానీ ఇప్పుడు వాటర్ అనేది వదిలేసేయడం వదిలేయడం జరిగిందనమాట. అందుకని ఆ వాటర్ అయితే పోతుంది గాయస్, చూడొచ్చు మనకు ఈ విధంగా పోతుంది అనమాట. ఇదనమాట గాయస్. ఇంకా మేము ఆ పైకి అయితే వెళ్తాము. ఆ పైకి వెళ్ళి మీకు ఇంకా అక్కడ నుంచే చూపిస్తాము. చూడండి చాలా అంటే చాలా బాగుంటుంది గాయస్. ఇక్కడ చాలా మంది చూడడానికి అయితే వస్తూ వస్తూ ఉంటారు అనమాట. ఎందుకంటే మనం ప్రపంచంలోనే రెండవ రబ్బర్ డ్యామ్ కాబట్టి, ఒకటి ఆస్ట్రేలియాలో ఉంటే ఒకటి ఇండియాలో ఉంది కాబట్టి గాయస్. ఇది చూడండి మా వాళ్ళు ఏం చక్కగా ఫోటోలు తీసుకుంటున్నారు అనమాట. అతనా యా గాయస్, ఇక్కడ చూడొచ్చు మనకైతే ఎవరు కట్టించారు అన్నది ఇక్కడ క్లియర్గా అయితే మెన్షన్ చేసి ఉందన్నమాట. అయితే నేను ఇప్పుడు మీకు చదివి వినిపిస్తాను చూడండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అనమాట. గౌరవ శ్రీ డాక్టర్ డాక్టర్ శ్రీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అనమాట ముఖ్యమంత్రి వర్యులుగా ఉన్నప్పుడు బాధ్యతలు అయితే చేపట్టారనమాట గైస్. అయితే చూడండి ఇదనమాట. ఎప్పుడు వీళ్ళు నిర్మించారంటే మనకి ఇక్కడ డేట్ ఉంటుంది చూడరా, డేట్ చూడు. అయితే గైస్ మీకు ఆగండి, మీకు డేట్ ఎక్కడ ఉందంటే గైస్ ఇక్కడ ఇక్కడ డేట్ లేదు ప్రస్తుతానికి, ఇటు సైడ్ ఉన్నట్టుంది, ఎక్కడైతే లేదు. మనకు రాజశేఖర రాజశేఖర్ రెడ్డి గారు అయితే మనకు నిర్మించడం జరిగింది అనమాట. ఆ గవర్నమెంట్ ఉన్నప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఉండింది కదా ఇంతకుముందు రాజశేఖర రెడ్డి గారు, అప్పుడు అనమాట ఇది నిర్మించడం జరిగింది అనమాట. శ్రీ చతుర్చర్ల ఇదైతే విజయరామరాజు గారు వీళ్ళు ముఖ్యమంత్రి అతిథులు వీళ్ళందరూ అనమాట. మొత్తం వీళ్ళు ఎవరంటే ఈ ప్రాజెక్ట్ని చేపట్టారో వీళ్ళందరి పేర్లు అయితే ఇక్కడ రాస్తున్నారు అనమాట. అలా అక్కడ అక్కడ ఉంటుంది రా.
ఎక్కడ? ఆ, అక్కడ.
యా గాయస్, ఇక్కడ చూడొచ్చు, ఎక్కడ డేట్ ఉంటుంది అనుకుంటా, ఇక్కడ చూస్తాను ఒకసారి. ఏది గాయస్ ఇక్కడ చూడండి, ఒకటి ఒకటి రెండు వేల ఆరున అయితే ఇది స్టార్టింగ్ అవ్వడం జరిగింది అనుకుంటా, అయితే ఓపెన్ చేయడం జరిగింది అనుకుంటా గాయస్.
ఒకటి రెండు వేల ఆరు.
చూడండి, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి అనమాట డాక్టర్ శ్రీ ys rajashekar Reddy ఇదనమాట.
గ్రేట్
ఈ విధంగా మొత్తం మీకు చూపించడం అయితే జరిగింది గాయస్. ఇంతే గాయస్ ఈ వీడియో. గాయస్ ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి గాయస్. ఈ ఊరు ఎక్కడ అంటే ఈ ఈ డ్యామ్ ఎక్కడ ఉందంటే గాయస్, ఇది రాజలక్ష్మీపురం అనే గ్రామంలో అయితే ఈ జంజావతిని అయితే నిర్మించడం జరిగింది గాయస్. ఇంతే గాయస్ ఈ video. Thank you for watching, love you all.